హలో అండి, నేను మీ కిరణ్. ఈరోజు మీ ముందుకు KR HOMES అనేది సరికొత్త ప్రాపర్టీతో రావడం జరుగుతుందండి. చూస్తున్నారు కదండి, ప్రాపర్టీ అనేది చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనం ఈ ప్రాపర్టీ చూడడానికి అండ్ ఈ ప్రాపర్టీ గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ ప్రాపర్టీ మనకు 2 సెన్స్లో రావడం జరుగుతుందండి. మనము ఈ ప్రాపర్టీ సైజ్ గురించి తెలుసుకున్నట్టయితే మనకి 15 × 60 కొలతలతో రావడం జరుగుతుంది. చాలా అద్భుతంగా బిల్డర్ అనేది ఈ ఇంటిని కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఈ బిల్డింగ్ చూసుకున్నట్టయితే మనకి డోన్ పట్టణంలో రావడం జరుగుతుందండి. మనం ఇప్పుడు ఇంట్లోకి వెళ్తున్నాము. ఇంట్లో మనము స్టార్టింగ్ వెళ్ళంగానే మనకి సిట్అవుట్ ఏరియా అనేది కనిపిస్తుంది. అండ్ మనం ఇప్పుడు హాల్లో అనేది చూస్తున్నాము. ఇక్కడ హాల్లో చూసుకున్నట్లయితే మనకి POP designs and lighting system అనేది చాలా అద్భుతంగా అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. గమనిస్తున్నారు కదా, ఇక్కడ మీరు TV stand and wall paintings కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ పెయింటింగ్ కలర్స్తో అనేది ఫుల్ఫిల్గా ఇంటికి ప్రొవైడ్ చేయడం జరిగింది. గమనిస్తున్నారు కదా. ఇప్పుడు మనము ఇంట్లో ఫస్ట్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. ఇక్కడ ఈ బెడ్రూమ్ మనం మాస్టర్ బెడ్రూమ్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో మీరు గమనించినట్టయితే tiles and POP designs and racks and attach వాష్రూమ్తో అనేది ఈ బెడ్రూమ్ అనేది మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. విత్ విండోతో రావడం జరుగుతూ ఉందండి. గమనిస్తున్నారు కదా. ఇటు నుంచి మనం ఇక్కడ సెకండ్ బెడ్రూమ్లోకి అనేది ఎంటర్ అయ్యాము. ఈ బెడ్రూమ్ని మనం చిల్డ్రన్ బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మనము ఈ బెడ్రూమ్లో కూడా గమనించినట్లయితే మనకి పిఓపి డిజైన్స్ అండ్ టైల్స్ అనేది కూడా మనకి లెంత్ ఇవ్వడం జరిగిందండి. విత్ మనకి విండోతో అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది ఈ బెడ్రూమ్ కూడా. ఇక్కడ మనం గమనించినట్లయితే వెస్టర్న్లో అండ్ ఇండియన్ వేర్లో కాకుండా విత్ ఓన్లీ షవర్తో అనేది ఈ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనము కిచెన్లోకి వెళ్తున్నాము. ఇక్కడ కిచెన్లో గమనించినట్లయితే మనకి స్టార్టింగ్లోని puja space and kitchen racks అనేది గమనిస్తున్నారు కదా. ఇక్కడ కూడా మనకి ఒక డోర్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. విత్ కాంపౌండ్ వాల్తో వస్తుంది. ఈ కాంపౌండ్ వచ్చేసి మనకి 2 ఫీట్స్తో అనేది లెంత్ అనేది రావడం జరుగుతుందండి. విత్ సేఫ్టీ డోర్తో అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది ఈ డోర్ మనకి. ఇక్కడ కిచెన్లో మనకి చిమ్మీకు పెట్టుకోవడానికి అండ్ మనకి ఇక్కడ చూసినట్టయితే వాషింగ్ బేసిన్ కూడా, వాటర్ ట్యాప్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. గమనిస్తున్నారు కదా. ఇటు నుంచి మనకి ఇక్కడ వచ్చేసి మనము ఫ్రిడ్జ్ అలాంటివి మనం ఇక్కడ ప్లేస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ పూజా స్పేస్ అనేది రావడం జరుగుతూ ఉంది. ఇటు డీసెంట్ లుక్తో అనేది ఈ ఇల్లు అనేది మనకి బిల్డర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి.
గమనిస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఒకసారి ఇక్కడ హాల్లో అనేది సరౌండ్ చూసుకున్నట్టయితే ఒక చిన్నపాటి ఒక పాజిటివ్ వైబ్ అనేది ఈ ఇంట్లో అనేది రావడం జరుగుతూ ఉంది. 100% మనకి వాస్తుకు అనేది ఇల్లు అనేది బిల్డ్ చేయడం జరిగిందండి. ఇక్కడ మనం గమనించినట్లయితే డోర్ కూడా మీరు గమనిస్తున్నారు కదా, వుడెన్ డోర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి చౌకట్లు ఏదైనా వాకిలి యొక్క చౌకట్లు కానీ కిటికీల యొక్క చౌకట్లు కానీ మనకి అన్ని నల్లముద్దుతో అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ మనకి స్టెప్స్ అండ్ స్టెప్స్ కింద వాష్రూమ్ అండ్ ఇక్కడ వాషింగ్ ఏరియా అండ్ ఇంటికి బోర్ పాయింట్ అండ్ అప్రూవల్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఈ ఇంటి గురించి ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే ఇక్కడ క్రింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే ఈ ఇల్లు మనకి మంచి కమర్షియల్ ఏరియాలో అనేది రావడం జరుగుతుందండి. గమనిస్తున్నారు కదా, చాలా అద్భుతమైన ఏరియా అని చెప్పుకోవచ్చు, మంచి డిమాండ్ ఏరియా అని చెప్పుకోవచ్చు.